అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖరేంద్ర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ చంద్రశేఖర శ్రీ సరస్వత్యై నమః. నిజంగా నాకు నిన్న రాత్రి నిద్ర పట్టల. కారణం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో నేను సోషల్ మీడియాలో కేవలం వ్యూయర్స్ను పెంచుకోవడానికి చాలా దారుణమైనటువంటి అశ్లీలాన్ని ప్రసారం చేస్తున్నారు. ఇది దేశానికి ఎంత ప్రమాదకరమో, ఎంత భయంకరమైన దుస్థితో ఆలోచిస్తుంటే చాలా ఆవేదన కలుగుతోంది. దానికి paramacharya చెప్పినటువంటి విషయం నాకు గుర్తుకొచ్చింది. అందుకే గురుదేవులను ప్రార్థిస్తూ ఈ ఆవేదన మీ ముందు నేను వెళ్ళగక్కుతున్నా. శరీర బలం, అహింస, నిర్భయత్వం ఇవన్నీ కలిసి మన కష్టాన్ని పట్టించుకోకుండా ఇతరులను రక్షించే స్వభావంతో జతపరిచే జత చేరితే అదెంతో గొప్ప గుణం అవుతుంది. దానిని పాత రోజుల్లో క్షాత్రధర్మం అని చెప్పేవాళ్ళు. క్షాత్రాత్ కిల త్రాయతే ఇది క్షాత్రం. క్షాత్రం అంటే ఇతరులను చెడు నుండి రక్షించడం. ఇప్పుడు మన దేశపు జనులు ఈ క్షాత్రధర్మాన్ని పాటించవలసిన అవసరం చాలా ఉంది. ఎవరికి వాళ్ళు తమకు నచ్చిన పనులు తాము చేసుకుంటూ పోతున్నారు తప్ప జాతికి కావలసిన పని చేయడంలా. వాళ్ళు ఎప్పుడు కూడా బలవంతులకు భయపడకూడదు. క్రూరమైన శక్తి ఉన్న వారి దుశ్చర్యల నుండి బలహీనులను రక్షించడానికి కొందరైనా అత్యున్నత త్యాగాన్ని చేయక తప్పదు. ధర్మానికి ఆపద ఏర్పడినప్పుడు యువత జీవితాన్ని క్షణభంగురం అని భావించి అధిక సంఖ్య అల్పసంఖ్య అని సంఖ్యాబలాన్ని అస్సలు పట్టించుకోకుండా పోరాడాలి. సేవాకార్యంలో నిమగ్నమైన యువత చేయవలసినటువంటి ధర్మం ఇది. కానీ దురదృష్టవశాత్తు యువత ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉండడం చూస్తున్నాం. బలహీనులను భయపెట్టడం, హింసాత్మక పద్ధతులను ఉపయోగించి వారిని అణిచివేయడం ఏమాత్రం మంచి పద్ధతి కాదు. సమ్మెలు, నిరాహార దీక్షలు, దిష్టిబొమ్మలను కాల్చడం, గొడవలు చేయడం వంటివి ఆ పనులు చేసేవారి శక్తిహీనతనే పైకి ఎత్తి చూపిస్తాయి తప్ప మరొకటి కాదు. వారి లక్ష్యంలో ఉన్న సత్యం మీద వారికే నమ్మకం లేనందున ఈ చర్యలకు పాల్పడతారు. తమ బలాన్ని దుష్ప్రయోగం చేసే అధిక సంఖ్యాకులను చూసి భయపడడం, బలహీనంగా ఉన్న వారిని భయపెట్టడానికి తమ శక్తిని దుర్వినియోగం చేయడం అనేవి ఈ దేశానికి ఏమాత్రం మంచిది కాదు.
ప్రజలలో ఉండే ఈ శక్తిహీనత ప్రభుత్వాలలో కూడా ప్రతిబింబిస్తూ ఉంటుంది. మనం నిర్భయమైన నాగరికులుగా మరొక్కసారి తలెత్తుకుని తిరగగలగాలంటే క్షాత్రధర్మాన్ని పెంపొందించుకోవాలి. క్షాత్రధర్మం అంటే ఆత్మబలం ఉన్న వ్యక్తులు క్రమశిక్షణతో ముందుకొచ్చి గట్టి నిబద్ధతతో, నిర్భయమైన హృదయంతో అణచివేత, దుశ్చర్యల మీద పోరాటాన్ని సాధించేందుకు చర్యలను చేపట్టడమే. లోకశ్రేయస్సే లక్ష్యంగా ఈ ధర్మాన్ని గనుక అనుసరిస్తే దేశంలో క్రమశిక్షణ, వ్యవహారం బాగా చక్కబడతాయి. ప్రభుత్వం దానికదే మెరుగవుతుంది. ఇది మనం చాలా గమనించాల్సినటువంటి అంశం. కాబట్టి అటువంటి దేశానికి పట్టుకొమ్మ అయినటువంటి యువతను గనక మనం అటువైపు గనక మళ్ళించకపోతే చాలా ప్రమాద పరిస్థితుల్లో మనం పడిపోతాం అనే విషయాన్ని స్వామీజీ ఏనాడో హెచ్చరించారు.